హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నిన్న శాటిన్ కట్ శారీస్ అయితే పెట్టా కదా, 3 పీసెస్. ఇది వచ్చేసి ఓన్లీ 1 పీస్ అండి. ఫుల్ పీస్ 3 మీటర్స్ అండి. ఓకేనా? 1 full piece 3 meters, only 80 rupees అండి. ఓకేనా? శాటిన్ 2.9 to 3.1 వరకు అయితే ఉంటుందండి. ఒక 10 mm 15 mm తగ్గించే చెప్తాను, బై మిస్టేక్ ఏదైనా ఒక పీస్ వస్తుందేమోనని అంతే. ఫుల్ అయితే 3 మీటర్స్ ఉంటుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తానండి, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 80 రూపీస్ అండి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 80 రూపీస్ ఓన్లీ అండి. ఇంతకుముందు 2 మీటర్స్ 80 రూపీస్ ఉండేది, ఇప్పుడు నేను ఓన్లీ మీకు మంచి ఆఫర్లో 3 మీటర్స్ 80 రూపీస్కి ఇస్తున్నానండి. ఇది ఒక్క పీస్ ఇలా డిఫరెంట్గా వచ్చిందండి థ్రెడ్ వర్క్తో. దీనికి బోర్డర్ కూడా ఏమి వచ్చినట్లేదు. ఓకేనా? ఏ పీసు ఏదైనా రిటర్న్ కానీ శారీస్ కానీ ఏది రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే లేదండి. ఓకేనా? ఇవైతే ఎక్కువే వచ్చినాయండి, ఒక 75 పీసెస్ వరకు అయితే వచ్చింది బండిలు. మంచి శాటిన్ బోర్డర్ 3 మీటర్స్, చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. ఓన్లీ 80 రూపీస్ ఓన్లీ అండి. మళ్ళీ ఈ పీస్కి ఒక 100 మెంబర్స్ మెసేజ్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు ఈ కలర్ కాంబినేషన్కి. ఏదైతే ఓకే అనుకుంటామో దానికి ఎన్ని మెసేజెస్ వస్తాయోనండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తా, మళ్ళీ వీడియో లెంత్ అయినా కానీ చూడరు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, ఒక 100 లైక్స్ కూడా రావట్లేదండి. ఇంత కష్టపడి వీడియోస్ తీసి పెడుతున్నా, ఇంత మంచి రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నా కానీ లైక్స్ చేయట్లేదండి. జస్ట్ లైక్ చేయండి చాలు. మీరు నా వీడియో చూసి ఓపెన్ చేసినా, జస్ట్ తీసుకున్నా తీసుకుపోయినా జస్ట్ ఒక లైక్ అనేది ఇవ్వండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో కలెక్షన్ మాత్రం. ఓన్లీ 80 రూపీస్ అండి. ఓన్లీ 80 రూపీస్ అండి. ఎన్ని పీసెస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఇంకా మా అమౌంట్ పే చేసి ట్రాకింగ్ నెంబర్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. ఎందుకంటే రోజు ఒక 50-60 పార్సిల్స్లో ఏదైనా మిస్ అయిద్దేమోనని నా డౌట్ అండి. అన్నీ చెక్ చేస్తాను 100%. ఇప్పుడు వరకు అయితే మిస్ అవ్వలేదు. ఈసారి కొద్దిగా ఆర్డర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే చాలా రకాల స్టాక్ అయితే వచ్చిందండి. మనం ఈ శాటిన్ బోర్డర్ ఫస్ట్ టైం తెప్పించడం అసలు. మేము అమౌంట్ పే చేసాం, ఇంకా మాకు ట్రాకింగ్ రాలేదు అనుకున్న వాళ్ళు, అలానే 5 వర్కింగ్ డేస్ కంప్లీట్ అయ్యి 6th working day కూడా పార్సిల్ రాలేదు అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. రేపు సండే.
అసలు ఎంత బాగున్నాయి చూడండి. వీడియో విన్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా? దీంట్లో ఒక్క పీస్ కూడా అసలు తీసేసేదే లేదండి. చూడండి అన్నీ ఎంత బాగున్నాయోనండి. నాకు రియల్గా చూస్తుంటే మీకు వీడియోలో కన్నా రియల్గా ఎంత బాగున్నాయో అసలు. ఓన్లీ 80 రూపీస్లోనే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే కనుక 2 వర్కింగ్ డేస్ అండి. మ్యాక్స్ ఏదైనా హాలిడే వస్తే 3 వర్కింగ్ డేస్ పడుతుంది. నాన్ లోకల్ వాళ్ళకి 5 వర్కింగ్ డేస్ లేదంటే 6 వర్కింగ్ డేస్ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. నేను ఓన్లీ పోస్టే చేస్తానండి, డిటీడీసీ కూడా నా దగ్గర అవైలబుల్ లేదు. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.